హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అందరి ఫేవరెట్ చికెన్ ఫ్రై. తక్కువ టైంలో అద్దిరిపోయే రుచితో చాలా సింపుల్గా చికెన్ ఫ్రై చేయాలనుకుంటే ఇలా చేసేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒక్క ముక్క తిన్నారంటే ఇంకా ఆపేదే ఉండదనమాట. ప్లేట్ మొత్తం ఖాళీ అవ్వాల్సిందే, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఎవరైనా సరే చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే మీకు రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైతే లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ మనము చికెన్ని తీసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని తీసుకుని నీట్గా కడిగి అందులోని వాటర్ని అంతా వంపేసుకుని ఇలా బౌల్లోకి తీసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సర్ జార్ తీసుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. అలాగే రెండించుల దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, ఒక మూడు యాలుకలు, వీటిని యాడ్ చేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని అయితే పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత ఇందులోకి నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుని తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ సాల్ట్ ముక్కలకి అన్ని వైపుల నుంచి బాగా పట్టేలా ఇలా కలుపుకుంటూ ఇందులో నుంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఇందులో నుంచి వాటర్ అయితే మనకు రిలీజ్ అయిపోయింది. సో ఇలా వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్, ఎక్స్ట్రా వాటర్ అనేది ఏమీ వేయకూడదండి. జస్ట్ అదే వాటర్లో మొత్తం అంతా ఇంకిపోయేంత వరకు ఇలా ఉడికించుకొని తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే మనకు చికెన్లో నీచు వాసన అనేది ఉండదండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు, అంటే కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మరి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదండి. జస్ట్ మనకు ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. సో ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఎప్పుడైనా సరే చికెన్ రెసిపీ చేసేటప్పుడు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. లేదా మీకు కారం కొంచెం తక్కువగా కావాలనుకుంటే తగ్గించుకొని అయినా సరే వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ గరం మసాలా పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుని నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్. ఇందులో సాల్ట్ అనేది మనము ముందుగా వేస్తున్నామండి. సో చూసి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా చక్కగా అన్ని వైపుల నుంచి కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి.
ఈలోపు మన కలెక్షన్స్లో నుంచి మరో రెండు శారీస్ని అయితే చూద్దామండి. ఇది వచ్చేసి మనకు లెనిన్ వస్తుందండి. లెనిన్లో ప్రింటెడ్ శారీస్ అనమాట. చాలా బాగుంటాయండి. ఆఫీస్ వేర్గా అయితే సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇది మంచి గ్రే కలర్ అండి. సో బార్డర్ అయితే మనకు ఇలా వస్తుంది, ఇలా జరీ బార్డర్ వచ్చేసి ఇంకా పళ్ళు అయితే ఈ విధంగా పళ్ళు అయితే వస్తుంది అనమాట. చూడండి శారీ ఎంత బాగుందో, ఎంత క్లాసీ లుక్ ఉందో చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా చాలా సాఫ్ట్ గా, లెనిన్ అంటే తెలిసిందే కదండి ఎలా ఉంటుందో. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందనమాట. అండ్ డిజైన్ కూడా మనకు చాలా మంచి డిజైన్ అండి. ఇలా ఫ్లవర్స్ తో శారీ మొత్తం ఇదే విధంగా ఇలా ప్రింటెడ్ లో వస్తుందండి. ఇంకా దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కి హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉందండి. ఇది మంచి స్కై బ్లూ కలర్ అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది. డిజైన్ అయితే సేమ్ వస్తుంది, కాకపోతే బార్డర్ అనేది మనకు మారిందనమాట డిజైన్. ఇవి వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసాయి. ఇందులో వచ్చేసి మనకు మ్యాంగో బుటీస్ వచ్చాయి అనమాట. సో అదేనండి తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఇందులో బ్లౌజ్ కూడా, సో పళ్ళు ఇది, ఇందులో బ్లౌజ్ కూడా మనకు ప్లెయినే వచ్చిందండి. సో కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి రెండు కూడా. మామూలుగా ఈ శారీస్ అయితే మనకు మార్కెట్లో పదహారు వందలు, పదిహేడు వందలు, అలాగే పద్దెనిమిది వందలు కూడా సేల్ చేస్తున్నారండి. బట్ మన దగ్గర అయితే దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ అండి. ఓన్లీ వెయ్యిన్ని యాభై అనమాట. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. మీలో ఎవరికైనా శారీస్ నచ్చి బుక్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. సో ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా?
ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, చికెన్ మనకు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్ మీద మరో ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్లయితే మనకు కొంచెం డ్రైగా అవుతుందండి. అలాగే కలర్ కూడా చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఈ చికెన్ ఫ్రై చపాతీలో కూడా బాగుంటుంది, అలాగే రైస్లో కూడా బాగుంటుంది, ఎందులోకైనా సరే అండి చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ కాంబినేషన్ అనమాట ఎందులోకైనా సరే.
సో ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.